బాబు మహేష్, ఒక్క నిమిషం ఆగు.
నమస్కారం మాస్టారు.
నీ గురించి చాలా విషయాలు సేకరించానయా.
ఏంటి మాస్టారు?
బాగున్నావా? బాగున్నావా?
బాగున్నానండి.
నీ గురించి ఓ పబ్లిక్ టాక్ చెప్పాలయ్యా.
పబ్లిక్ టాకా?
లేడీస్ లో, యూత్ లో, జెంట్స్ లో, తుడిసే వాళ్ళల్లో, ఉడిసే వాళ్ళల్లో, గోడకు రంగులేసే వాళ్ళల్లో, అబ్బో ఒకళ్ళిద్దరు కదా చాలా మంది దగ్గర నుంచి సేకరించాను. నీకు చెప్పాలి ఇప్పుడు.
చెప్పండి
ఈ సర్కిల్ ఇన్స్పెక్టర్ మహేష్ నా కొడుకున్నాడే, పెద్ద మెంటల్ నా కొడుకురా. అందరికీ బ్రెయిన్ బుర్రలో ఉంటది, కొంతమందికి మోకాళ్ళలో ఉంటది. నా కొడుకు ఎక్కడ ఉంటదో తిడతలా అనుకుంటున్నావా?
మాస్టారు. నన్ను
ఓరి బూతులు కాదయ్యే, బ్లెస్సింగ్స్. ఇప్పుడు ఎంటివాడు నగ్గాడు కిట్టిగాడు అంటారు. అంటే ఏంటి? ఈ అబ్బాయి ఎంటివాడు ఏం యాక్ట్ చేశాడు రా, నగ్గాడని డాన్స్ చేశాడు రా, కిట్టిగాడే ఫైటింగ్ చేశాడు రా. అంటే ఏంటి? ఓన్ చేసుకోవడం, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ లాగా అన్నమాట. అలాగే మహేష్ గాడే ఇరగదీశాడు రా, ఏం ఉతికాడు రా అంటే ఏంటి? నేను లైక్ చేస్తున్నాడు అనమాట. అర్థమైందా?
ఓకే.
ఇప్పుడు నీ గురించి ఓ చిన్న పోలీస్ టాక్ ఒకటి చెప్పాలయ్యా.
పోలీస్ టాకా? చెప్పండి.
మన డిపార్ట్మెంటులో ఒక కడ్డీ పెట్టుకున్న మహేష్ గా, అబ్బా కడ్డీ అంటే లాఠీ అయ్యా, లాఠీ పట్టుకున్న మహేష్ గాడు జిల్లాకొక్కడుంటే స్టేట్ మొత్తం సూపరు గడ్డ గడ్డ గడ్డలాడించేస్తాడని చెప్పుకుంటున్నారయ్యా.
కడ్డీనా? మాస్టరు, పబ్లిక్ టాక్ చెప్పారు, పోలీస్ టాక్ చెప్పారు, మరి పొలిటికల్ టాక్ ఏంటి?
అబ్బో అబ్బా అమ్మా అమ్మా అబ్బా అబ్బా లేదు లేదు.
మాస్టరు, మాస్టరు ఏమైంది? కూర్చోండి కూర్చోండి. మీకు బీపీ ఉందా? షుగరు? మరి గుండె పట్టుకుంటున్నారేంటి?
పాలిటిక్స్ అన్నావు కదయ్యా, ఇది అబ్బా అమ్మో.
ఇప్పుడు ఎలా ఉంది?
పాలిటిక్స్ పేరెత్తే నాకు పావులు జర్లు పాకుతాయో. ఏ దేశ చరిత్ర చూసినా ఏమున్నది గర్వకారణం అన్నాడు ఆయన. ఏ పార్టీ చరిత్ర చూసినా ఏమున్నది గర్వకారణం అంటాను నేను. ఈ రాజకీయాల్లో ఉన్నంత చండాలం, మూసీనది కంపు ఎక్కడ ఉండదయ్యా. ఎప్పుడేం జరుగుతో తెలీదు.
ఆ సర్కిల్ ఇన్స్పెక్టర్ గారిని చంపేస్తా, ముక్కలు ముక్కల కింద నరికేస్తా, వదలను. వాడింకా నా కండ్ల కనపడకూడదు.
రే భాష, నువ్వింకా స్ట్రీట్ రౌడీ అనుకుంటున్నావా? మన పార్టీ యూత్ లీడర్ అయ్యా. ఏ పనైనా రాజకీయంగా చేయాలి. ఇంతకే ఆ సే మహేష్ ని కళ్ల ముందు కనపడకూడదంటావు, అంతే కదా?
చెప్పు చెప్పి.
ఆ సర్కిల్ ఇన్స్పెక్టర్ మహేష్ ఇమ్మీడియట్ గా ట్రాన్స్ఫర్ అయిపోవాలి.
అవన్నీ నేను చూసుకుంటా, వదిలే.
వాడు పెళ్ళాం పిల్లలతో సహా పెట్టే బేడా సర్దుకొని ఈ రోజే వెళ్ళిపోవాలి.
నాకు తెలుసు మహేష్, ట్రాన్స్ఫర్ అయింది. ఎప్పుడులాగే లగేజ్ కూడా రెడీగా పెట్టాను. నేను రెడీగా ఉన్నాను. లోపల బాబు కూడా రెడీయే, బ్యాలెన్స్ పిల్లలు కూడా రెడీ.
దా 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 దా.
నన్ను కూడా ఎత్తుకో, నన్ను కూడా.
నువ్వు కూడానా?
డాడీ నన్ను కూడా ఎత్తుకో, నన్ను కూడా ఎత్తుకో.
అబ్బా, పడిపోతున్నాను పడిపోతున్నాను పడిపోతున్నాను, పడిపోయాను. అమ్మా.
ఇలా నన్ను మాయ చేసే సంవత్సరానికి ఒకసారి అమ్మని చేస్తున్నావు. పెళ్ళైన దగ్గర నుంచి ఈ బట్టల బ్యాగ్ తప్ప ఒక్క సూట్ కేసు కూడా ఓపెన్ చేయలేదు. ఈ లోపలే ట్రాన్స్ఫర్ అయిపోతుంది. మహేష్, నా మాట విని ఈ ఉద్యోగం మానే, మా నూరెళ్ళి ఏదో ఒక బిజినెస్ చేసుకుందాం.
పిచ్చిదానా, మనం ఎక్కిన ట్రైన్ ఒకసారి యాక్సిడెంట్ అయిందని లైఫ్ లో ట్రైన్ ఎక్కడం మానేస్తామా?
ఎప్పుడు నన్ను మాటల్లో గెలవనిచ్చావు? పద పద.
నాకెప్పుడు ట్రాన్స్ఫర్ అవుతుందో తెలియదన్న వంకతో ఇంట్లో సామాన్లు సర్దవు, పిల్లల్ని స్కూలుకు పంపించవు, కాఫీ అడిగితే టీ కొట్లోంచి తెప్పిస్తావు, వంట చేయమంటే హోటల్లోంచి ఫుడ్ తెప్పిస్తావు.
కానీ బెడ్రూమ్ మాత్రం రెడీ చేస్తుంది.
అందుకే కదా మేము ముగ్గురం, మళ్ళీ ఇంకో బాబు మమ్మీ పొట్టలో ఉన్నాడు.
అమ్మ నాకు
చెప్పు డాడీ, అవునా కాదా?
చెప్పు డాడీ, చెల్లి అడుగుతుంది చెప్పు. చెప్తావా లేదా? లేకపోతే మమ్మీకి చెప్పేస్తాను.
రే చెప్తారా మిమ్మల్ని, మీరు మాటలు ఎక్కువైపోయినరా, మీకు ముందు చెప్తా.
డాడీ చెప్పలేకపోయాడు, డాడీ చెప్పలేకపోయాడు.
ఉండు,
భయపడిపోయావా?
భయపడిపోయాను రా. అమ్మో, చిన్న పిల్లలకు ఓటు హక్కు లేదు కాబట్టి సరిపోయింది. ఉంటే భారతదేశ భవిష్యత్తు గంటకో రకంగా మార్చేసేవారు. ఏమోలే, మంచి మంచి లీడర్స్ వచ్చేవాళ్ళేమో.
శ్రీనివాసాయ మంగళం. హారతి తీసుకో మహేష్.
మా ఆయన ఎలాగైనా కాపాడండి అయ్యా.
ఏం పర్లేదమ్మా, మీ ఆయన కరెంట్ షాక్తో ఎగిరిపట్టడం వల్ల గుండెకు దెబ్బ తగిలింది. హార్ట్ ఆపరేషన్ చేయాలి.
జనరేటర్ ఆన్ చేయమని చెప్పండి.
ఎమ్మెల్యే మనుషులు వచ్చి జనరేటర్ తీసుకెళ్లారు సార్.
నన్ను అడగకుండా ఎలా ఇస్తారయ్యా?
ఎంత చెప్పినా వినకుండా వాళ్ళ పార్టీ ప్రెసిడెంట్ వస్తున్నాడని దౌర్జన్యంగా తీసుకెళ్లారు సార్.
ఈ విషయం ఆపరేషన్ మొదలు పెట్టక ముందే చెప్పాలి కదా.
ఇప్పుడు ఆ రైతు పరిస్థితి ఏంటి? అర్జెంటుగా కళ్యాణ మండపానికో సినిమా థియేటర్కో ఫోన్ చేసి తెప్పించండి.
డాక్టర్ డాక్టర్, ఆ కరెంట్ షాక్ తగిలిన పేషెంట్ చనిపోయాడు సార్.
కొట్టకండి అయ్యా, చెప్తుంటే వినండి, మీకు దండం పెడతామయ్యా. మా వాళ్ళు ఎంత చెప్తున్నా వినకుండా ఆ ఎమ్మెల్యే మనుషులు వచ్చి దౌర్జన్యంగా జనరేటర్ తీసుకెళ్లారయ్యా. మమ్మల్ని ఏం చేయమంటారయ్యా? చేతనైతే వెళ్ళి ఆ ఎమ్మెల్యేని అడగండి అయ్యా, మమ్మల్ని కొడతారు ఎందుకు?
డిఎస్పీ గారు, కరెంటు పోద్దని జనరేటర్ కూడా తెప్పించాం. మందు పాత్రలు అయింటే జాగ్రత్త. ఉంటాను. మారో. ఓ ఎస్ఐ, ఎక్కడున్నావా? జనం గెస్ట్ హౌస్ మీద పడుతున్నారు, రా త్వరగా. ఈ రైతులందరి మీద కేసులు పెట్టి లోపలేయండి. గెస్ట్ హౌస్ మీద పడతారు వీళ్ళు. ఎన్ని దమ్ములు ఉన్నాయి వీళ్ళకి.
మీరు నాశనం అయిపోతారా, మీరు పురుగులు పడిపోతారా. మా తరపున అడిగేవాడు లేడని మీరు చేసే పాపాలన్నీ ఆపడానికి ఒకడు వస్తాడురా.
ఏ ఇన్స్పెక్టర్, ఎవరు రమ్మన్నారు నువ్వు ఇక్కడికి వచ్చావు? ఆ రైతు నా మీద కేసు పెట్టాడని వచ్చావా? హోమ్ మినిస్టర్ తో ఫోన్ చేయిస్తా, అవసరమైతే చీఫ్ మినిస్టర్ తో ఫోన్ చేయిస్తా. నడువు బయటికి.
రేయ్, హోమ్ మినిస్టర్లు చీఫ్ మినిస్టర్లు ప్రజాసేవకులరా. వాళ్ళు ప్రజలకు మాత్రమే సేవ చేస్తారు. నీలాంటి రౌడీలకి గూండాలకి కదరా లోపర వెదవా.
ఇన్స్పెక్టర్, నువ్వు తప్పు చేస్తున్నావు. నా గురించి నీకు తెలీదు.
రేయ్, నీ వెనకాల తిరిగే కుక్కల గురించి నీ చెంచాల గురించి కూడా తెలుసురా. పదండ్రా స్టేషన్కి. గవర్నమెంట్ గెస్ట్ హౌస్ మీద దాడి చేసినందుకు వీళ్ళ మీద కేసు బుక్ చేశారా?
అవును సార్.
ఎమ్మెల్యేని బూతులు తిట్టినందుకు మరో కేసు బుక్ చేశారుగా?
Yes sir.
మీకు ఎమ్మెల్యే అన్న భయం లేదు, ముఖ్యమంత్రి అన్న భయం లేదు, ప్రజాస్వామ్యం. రైతుల మీద కేసు బుక్ చేశారు, ఓకే. ఇదేంటే రైతుల మీద కేసు బుక్ చేశారు, మరి వీళ్ళ మీద ఎఫ్ఐఆర్ రాలేదే?
సార్ అది
అదే ఆపరేషన్ థియేటర్లో జనరేటర్ తీసుకెళ్లిపోయారు కదా, ఎందుకు బుక్ చేయలేదు? పొలిటీషియన్స్ అంటే భయమా? వచ్చా? ఎమ్మెల్యే అంటే భయం. పోగొడతా పదరా. కమాన్ మూవ్ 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 మూవ్. భయపడతా మీరేం డ్యూటీ చేస్తారా? మిమ్మల్ని భయమా? భయం అంటారా మీకు? ఇంకెప్పుడు భయపడరుగా? నిజాయితీగా డ్యూటీ చేస్తారా? సిన్సియర్ గా ఉండండి.
చూడండి, జనరల్ గా మా పోలీసులు ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళ చంక నాకుతారు. ఇక మీద అలా ఉండరట. మిమ్మల్ని క్షమాపణ అడుగుతున్నారు, అడగండి క్షమాపణ.
సార్, మమ్మల్ని క్షమించండి.
ఇక నుంచి మీకు సేవ చేస్తారు. ఓకే, వెళ్ళండి.
మిస్టర్ మహేష్, ఇవిగో బెయిల్ పేపర్స్. ఎమ్మెల్యే గారిని విడిచిపెట్టండి.
ఎమ్మెల్యే గారు నేరం చేశారు. సూపర్ స్టార్ కృష్ణ గారు అబ్బాయి మహేష్ బాబుకి కొడుకు పుట్టాడని తెలుసు, చిరంజీవి గారు అబ్బాయి మెగాస్టార్ కాబోతున్నాడని తెలుసు. కానీ ఎమ్మెల్యే మూలంగా మీ ఊళ్ళో ఓ రైతు చనిపోయాడని మాత్రం తెలీదు.
తెలుసు. ఇంకెప్పుడు ఎవరికి బెయిల్ ఇవ్వరు.
ఇవ్వు. కానీ మా పోలీసు వాళ్ళు తప్పుడు కేసులు బనాయిస్తారు చూడు, అలాంటి వాళ్ళకి ఇవ్వు.
అలాగే సార్.
వెళ్ళు.
ఇన్స్పెక్టర్ గారు, ఒక్క మాట మీతో మాట్లాడాలి, 2 నిమిషాలు ఎలా వస్తారా? ఇన్స్పెక్టర్ నాన్న, ఈ చిన్న విషయాన్ని పట్టుకుని ఎమ్మెల్యేని రిజైన్ చేయమని ప్రతిపక్షాలు గొడవ చేస్తాయి. పార్టీ అధ్యక్షుడిగా నేను నిన్ను రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ కేసు వదిలేయమ్మా. బెదరో, మన సైడ్ తప్పు లేదని నేను చెప్పడంలా, కాకపోతే ఈ విషయం జర్నలిస్టులకు తెలిసిందనుకో గోరంతలు కొండంతలు చేస్తే ప్రభుత్వానికి ఇబ్బంది అవుద్ది. అందుకని నా మాటిను. ఇదిగో, ఆ చచ్చిపోయిన రైతు కుటుంబానికి డబ్బులు ఇప్పిస్తా, వాళ్ళ కుటుంబంలో ఒకటికి ఉద్యోగం ఇప్పిస్తా, వాళ్ళకేదైనా బ్యాంకు రుణాలుంటే రద్దు చేయిస్తా. ఏంట్రా నేను ఇక్కడ మాట్లాడుతా ఉంటే నువ్వు మొగ తిప్పుకుంటావే, నీకేమైనా మెంట్లా? బిల్డప్ ఇవ్వకుండా సమాధానం చెప్పు. ఎమ్మెల్యేను వదులుతావా లేదా? ఎంత పొగరా నీకు! ఆపరా కారు, దిగరా, కారు దిగరా, కారు దిగి నడిచెళ్ళు.
నమస్తే సార్.
నమస్తే.
సార్, ఆ పార్టీ ప్రెసిడెంట్ ఇలాంటిది ఏదో చేస్తాడని నేను ముందే అనుకున్నా.
రాజకీయ నాయకులు కదా, మనం ఏం చేయగలం?
సార్, మీరే ఏం చేయలేమంటే ఇక మన డిపార్ట్మెంట్లో మొగోడే ఉండడు సార్.
ఏం చేద్దాం ఇప్పుడు?
మిమ్మల్ని నడిపించాడు కదా, వాడిని పరిగెత్తించాలి సార్.
నా పేరు వెంకటరెడ్డి అండి. పార్టీ ప్రెసిడెంట్ గారు కాలేజీలో వెళ్తున్నారు. అందులో నక్సలైట్లు బాంబు పెట్టారు.
డిఎస్పీయా? ఏంటి ఎస్పీ, ఏంటి సంగతి? ఏంటి నా కారులో బాంబు పెట్టారా? ఓరి నాయను, ఎటు వెళ్ళాలిరా బాబు? ఒరే ఒరే, నన్ను వదిలిపెట్టి మీరు పోతారేంట్రా? ఒరే నా కొడకలారా రే, అమ్మో అయ్యో, నా కారులో బాంబు అంట.
మీరు ఎటు సార్, వదిలేయండి.
ఓరి నాయను, ఆ డిఎస్పీ గాడు మంచాడు కాబట్టి ముందుగా చెప్పాడు, లేకపోతే నేను పెళ్లిపోయావండి బాబు. ఈ అడవిలో బాంబు ఏంట్రా నాయనా, ఎంత పరిగెత్తిస్తున్నారా నన్ను. ఒరే ఒరే డ్రైవరు గన్మన్ను, నేను ఇక్కడ ఉన్నాను రా. ఒరే నన్ను కాపాడాల్సింది పోయి మీరు పారిపోతారేంట్రా?
మీరు ఎక్కడుంటే మాకెందుకండి బాబు?
ఓరి నాయను, పార్టీ ప్రెసిడెంట్ ని నడి రోడ్డు మీద నా బట్టలు కూడా ఊడిపోయి అయ్యయ్యో, మంచి పాడైపోయింది కదా. ఈ డొంకల్లో నేను ఇంకెంత దూరం పరిగెత్తాలో నాయను, నాకు ఈ పరీక్ష ఏంట్రా బాబు. ఎవడన్నా చూడటం లేదు కదా.
సార్ ఏమైంది సార్? కారు పంచర్ అయిందా?
కారు పంచర్ కాదురా, నాకు పంచర్ అయింది. ఒరే నా కారులో ఎవడో బాంబు పెట్టాడంట్రా బాబు.
పార్టీ ప్రెసిడెంట్ మీ కారులో బాంబు పెట్టడం ఏంటి సార్?
ఈ రోజుల్లో పార్టీ అధ్యక్షుడు గౌరవం ఎక్కడ ఏడిసిందిరా బాబు. పెద్ద బాంబు పెట్టారంట, పెద్ద బాంబు. చేయగారు ఆ బాంబు పెట్టినాన్ని పట్టుకుని ఎన్కౌంటర్ చేసి పారేయండి నా కొండిగాళ్ళని. అయ్యో
సార్
ఎక్కు.
ఇంకెంత దూరం పరిగెత్తాలరా నాయనో, కాళ్ళు లాగుతున్నాయి కదా. అబ్బో
ప్రెసిడెంట్ గారు బాత్రూమ్ కానీ వెళ్తారా?
ఏం బాత్రూమ్ అయ్యా, పంచిలోనే అయిపోయినాయి 1కి 2కి. అమ్మయ్యా, పోలీస్ స్టేషన్కి వచ్చేసాం రా బాబు.
ఏం ఖలీల్ బాయ్, ప్రెసిడెంట్ గారిని ఎలా పరిగెత్తించాను?
గుర్రం లెక్కన పరిగెట్టించారు సార్.
నన్ను పరిగెత్తించడం ఏంటి?
మీరు నన్ను స్టేషన్ దాకా నడమన్నారు కదా సార్, మా కానిస్టేబుల్ కోపం వచ్చింది. ప్రెసిడెంట్ గారిని పంచుడే దాకా పరిగెత్తించమన్నాడు. డిఎస్పీ ఆఫీస్ ఫోన్ చేశాను, మీ కారులో నక్సలైట్లు బాంబు పెట్టారని చెప్పి
చెత్త నా కొండిగా, ఒక ప్రెసిడెంట్ తో పెట్టుకుంటావురా నువ్వు? నన్నే ఇన్సల్ట్ చేస్తావురా నువ్వు? నిన్ను నరికి పోగులు పెడతా రాస్కెల్ నిన్ను.
చంపి పడనూకుతా నీ. మీ వల్ల ఒక రైతు చచ్చిపోతే క్షమించమని అడగాల్సింది పోయి ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది, ప్రతిపక్షాలు తిడతారు, అన్ని పేపర్ వాళ్ళు బజారుకి ఈడుస్తారని కేసు ఎత్తేమంటావా? నిన్నెత్తేస్తాను రా నీ.
కాల్చిన దమ్ముంటే మగాడవైతే కాల్చు. ఒక అమ్మ అబ్బా పుట్టాడు కదా కాల్చు. పార్టీ అధ్యక్షుడి మీద జోకులేస్తారా? పార్టీ ప్రెసిడెంట్ అంటే మర్యాద లేదురా? ఒక అధికార పార్టీ ఎమ్మెల్యేని మామూలు కార్యకర్తల లోపల దోస్తారా?
ఈ నా కొండిగాడిని వదిలిపెట్టొద్దు.
మీరు ఊరుకోండి సార్, వీడు తల్లో పేర్లు అంటాడు, మీరు బీపీ పెంచుకోకండి. సీఏకి నీకెంత ఉందంటే డిఎస్పీకి నాకెంత ఉండాలరా? కాల్స్తావా? కాల్చరా, కాల్చు.
కాలువరా కాలు, ఫ్రంట్ కాలు, బ్యాక్ కాలు, కాలువరా నా కొడక, కాలువరా, డబ్బుంటే కాలువరా నా కొడక.
జాగ్రత్త, ప్రాణం తీస్తా. సార్ నేను తీసుకొస్తాను పదండి.
కాలుచ్చాడంటే కాలుచ్చాడు, నా బొచ్చు కాలువాలరా నువ్వు.
ఆఫ్టర్
సంఘర్షం సంఘర్షం దౌర్జన్య
Sudhakar
sir,
DSP గారు చేసింది రైటా రాంగా?
రాంగే సార్.
ఇదే తప్పు ఏ రౌడీ షీటరో చేస్తే మనం ఏం చేస్తాం?
కేసు బుక్ చేస్తాం సార్.
ఆ తర్వాత
అరెస్ట్ చేస్తాం సార్.
డిఎస్పీ గారి మీద కేసు బుక్ చేయండి, అరెస్టు చేసి తీసుకురండి.